భారత్, ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో రోజు కొన్ని కొన్ని నాటకీయమైన మలుపులు తిరుగుతున్నాయి. సాధారణంగా విరాట్ కోహ్లీ ఫీల్డింగ్లో దిట్ట. బ్యాటింగ్ ఎంత గొప్పగా చేస్తాడో ఫీల్డింగ్ కూడా అంతే అద్భుతంగా అదరగొడతాడు. కానీ నిన్న జరిగిన కొంత గందరగోళంలో విరాట్ కోహ్లీ చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అయిపోయాడనమాట జస్ప్రీత్ బుమ్రా మైదానంలో. జరిగిన విషయం ఏంటో ఒకసారి తెలుసుకుందాం. జస్ప్రీత్ బుమ్రా రెండో ఓవర్ మూడో బంతికి నాథన్ మెక్స్వీనీ అవుట్ చేశాడు. అయితే ఆ తర్వాత సీనియర్ బ్యాటర్ మార్నస్ లబూషేన్ రంగంలోకి దిగాడు. అదే ఓవర్ ఐదో బంతికి లబూషేన్ కూడా అవుట్ అయ్యేవాడే. బంతి అతని బ్యాట్ ఎడ్జ్కు తగిలి నేరుగా విరాట్ కోహ్లీ చేతుల్లోకి వెళ్ళింది. అయితే సెకండ్ స్లిప్లో ఉన్న విరాట్ క్యాచ్ని సులువుగా తీసుకున్నాడని అనిపించడంతో తోటి ఆటగాళ్లు సంబరాలు చేసుకోవడం స్టార్ట్ చేసేశారు. అయితే కోహ్లీ క్యాచ్ను జారవిడిచేశాడు. అది తెలుసుకొని అందరూ ఒక్కసారి షాక్కి గురయ్యారు. ఇక మార్నస్ లబూషేన్ క్రీజ్లో పాతుకుపోయినప్పటికీ మరో ఎండ్లో వికెట్లు పడుతూనే ఉన్నాయి. ఉస్మాన్ ఖవాజా తక్కువ స్కోర్కి వెనుదిరక్క స్టీవ్ స్మిత్ కూడా ఖాతా తెరవలేకపోయాడు. హర్షిత్ రాణా తన అరంగేట్రం మ్యాచ్లోనే ట్రావిస్ హెడ్ను బోల్తా కొట్టించాడు. అతని తర్వాత వచ్చిన మిచెల్ మార్ష్ కూడా 6 పరుగులకు అవుట్ అయిపోయాడు. అందుకనే ఇక్కడ మార్నస్ లబూషేన్ వికెట్ని చాలా ప్రెషియస్గా తీసుకున్న మన బూమ్రా విరాట్ కోహ్లీ చేజార్చంగానే నిరాశతో ఏంటి భయ్యా ఇది అంటూ కోపంగా ఒక రియాక్షన్ ఇచ్చాడు. దానికి విరాట్ కోహ్లీ ఏమీ మాట్లాడలేదు మరి.